పండుగ పూట పేదల జీవితాల్లో చీకట్లు నింపడం ప్రభుత్వానికి అలవాటైపోయిందన్నారు కల్వకుంట్ల కవిత. మేడ్చల్ జిల్లాలోని గాజుల రామారంలోని హైడ్రా ఇల్లు కూల్చేసిన ప్రాంతాన్ని ఆమె పరిశీలించారు. పేదల ఇల్లు కూల్చేయడానికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు. కోర్టు ఉత్తర్వులు అమలు చేయకుండా శని ఆదివారాల్లో కూల్చివేతలు చేయడం ఏంటంటూ ప్రశ్నించారు.
కోర్టు ఇదివరకు స్పష్టంగా చెప్పింది, ఆ శనివారము ఆదివారము మీరు ఎవరి జోలికి వెళ్ళకండి, వాళ్ళు కోర్టుకు వచ్చేటటువంటి అవకాశం ఇయ్యాలే, ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉన్నది కాబట్టి న్యాయ వ్యవస్థను గౌరవించాలని చెప్పింది. అయినా సరే ఈ ప్రభుత్వం దాన్ని విస్మరించి నిన్న ఆదివారం పూట వచ్చి ఇక్కడ బస్తీలో ఇండ్లు కూలగొట్టడం అంటే మామూలు విషయం కాదు, చాలా దారుణమైన విషయం. ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా, పండగ పూట పేద ప్రజల ఉసురు తీసుకోకండి మీరు. కానీ కబ్జా పేదవాళ్ళదే కనబడుతుందా, పెద్దోళ్ళది కనబడదా? ఎకరాలు ఎకరాలు మింగింది కనబడదా? నేను మళ్ళా చెప్తున్నా, ఆరో తారీఖు లోపల వస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చిరట్టు ఇక్కడ వాళ్ళకి. ఆరో తారీఖు లోపల మీది నిజమైన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అయితే ఇక్కడ బిడ్డలందరికీ మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వండి. ఇయ్యకుండా ఆరో తారీఖు నాడు కనుక మీరు వస్తే బుల్డోజర్కి ఎదురుగా నేనే పడుకుంటా, మళ్ళీ చెప్తా ఉన్నా.